కొన్నిసార్లు యవనస్తులు ఉంటారు, బీరువా నిండా బట్టలు ఉంటాయి, నాకు బట్టలు లేవు, బట్టలు లేవు, బట్టలు లేవు అంటుంటారు. అంటే ఏ ఏ బట్టలు లేవంటే అసలు బట్టలు లేవని కాదు, కొత్త బట్టలు లేవన్నమాట. వాళ్ళు అనుకున్న లేటెస్ట్ ఫ్యాషన్ చిరిగిపోయిన జీన్స్ లేదనమాట. లేకపోతే ఏ సినిమా యాక్టరో వేసుకున్న ఏదో రకమైన లేటెస్ట్ ఫ్యాషన్ చీర, లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్ చీర ఈవిడ దగ్గర లేదనమాట. అందుకని ఏడుపు. కానీ ఇక్కడ హబక్కూకు భక్తుడు అలాంటి పరిస్థితుల్లో లేడండి. అటు పొలంలో పంటలు లేవు, ఇటు పశు సంపద కూడా లేదు. అవి ఉద్యోగం చేసే దినాలు కాదు. ఒకవేళ ఈ రోజుల్లో అంటే చేతిలో ఉద్యోగం లేదు, పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు, భార్య చూస్తే ఆరోగ్యము బాలేదు, ఒక సొంత ఇల్లు లేదు, వ్యాపారం అభివృద్ధి చెందడం లేదు, ఇవన్నీ రాసుండేవారేమో ఒకవేళ. కానీ ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కష్టానికి తగిన ఫలితం రానప్పుడు, విత్తనాలు అయితే విత్తుతున్నాను, పొలంలో విత్తనాలు విత్తాను, పంట అయితే చేతికి రావడం లేదు. ఏదో వర్షం వచ్చింది, అకాల వర్షం వచ్చింది, పంటంతా నష్టపోయాను. గొర్రెలు అంతకుముందు బాగానే ఉండేవి, సడన్గా తెగులు వచ్చింది, ఉన్న గొర్రెలన్నీ చనిపోయాయి. పోనీ అంజూరపు చెట్లైనా పూత పూస్తే అంజూరపు పండ్లైనా తిని బ్రతుకుదాం అనుకుంటే అంజూరపు చెట్లకు పూత కూడా లేదు, ఇక కాయల సంగతి మర్చిపోదాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే సమృద్ధి లేని పరిస్థితి, ఇల్లంతా ఖాళీ ఖాళీగా ఉంది. ఇల్లు ఖాళీగా ఉంటే ఆశీర్వాదాలు లేకపోతే మనసు కూడా ఖాళీగా ఉంటుంది, అవునా కదా? మనసు ఆనందంగా ఉండదండి. ఏదో లోటు, ఏదో కొరత, ఏదో బాధ, ఏదో తెలియని శూన్యం. ఏమవుతుంది నా జీవితం, ఎక్కడికి వెళ్తుంది నా జీవితం? ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నేటి తరం వాళ్ళు ఉంటే ఏం మాట్లాడతారంటే, గొర్రెల దొడ్డిలో లేవు, శాలలో పశువులు లేవు, అంజూరపు చెట్లు పూత పోయడం లేదు, ద్రాక్ష చెట్లు ఫలించడం లేదు, చేనిలో పైరు పంటకు రావడం లేదు, కాబట్టి నేను వెళ్ళి పురుగుల మందు తాగి చనిపోదాం అనుకుంటున్నానని రాస్తారేమో. లేకపోతే మరొకరు మరొకరు అందుకని నేను మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఒక మానసిక నిపుణుల దగ్గరికి వెళ్ళి పలానా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అని రాస్తారేమో. ఈ జీవితం వ్యర్థం అనిపిస్తుంది, ఈ జీవితం శూన్యం అనిపిస్తుంది, ఇలాంటి బ్రతుకు బ్రతకాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుందని ఒకవేళ వేరే వాళ్ళు రాస్తారేమో. కానీ దేవునిలో ఉన్న, దేవునితో ఒక సన్నిహితమైన సంబంధాన్ని కలిగి దేవుని ప్రవక్తగా, ఒక ప్రాఫెట్ ఆఫ్ గాడ్గా ఉన్న హబక్కూకు దేవునితో దగ్గరగా బ్రతికే వ్యక్తి. చుట్టూ శూన్యమే, ఇల్లంతా ఖాళీగా ఉంది, మనసు కూడా ఒక రకంగా ఖాళీగానే ఉంది. కానీ నేనైతే ఒక తీర్మానం తీసుకున్నాను ఈ పరిస్థితిలో. I have decided to be something. నేను ఒక విధంగా ప్రవర్తించాలనుకుంటున్నాను ఈ కష్టాల్లో. అదేంటంటే పద్దెనిమిదో వచనం, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఇందాక నేను చెప్పాను, సమస్యలు ఎలాంటివి మన మీదకి వస్తాయో మన కంట్రోల్లో ఉండవు. కానీ సమస్యలలో ఎలా స్పందిస్తామో, ఎలా ప్రవర్తిస్తామో, సమస్యలను ఎలా చూస్తామో, సమస్యల పట్ల మన వైఖరి ఎలా ఉంటుందో అది ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. ఉంటుందా ఉండదా?
భర్త తిట్టచ్చు, తిట్టిన ఆ మాటల్ని బట్టి నువ్వు మనసు పాడు చేసుకొని రోజంతా వేస్ట్ చేసుకుంటావా? అవన్నీ ప్రక్కకి తోసేసి దేవునిలో ఆనందిస్తూ ప్రార్థనలో గడుపుతూ నీ కుటుంబాన్ని కట్టుకుంటూ ఆశీర్వాద పదంలో నీ జీవితాన్ని నడిపించుకుంటావు. నీ చేతిలో ఉంది. కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, అక్క మా ఇంటి ప్రక్కన వారు మొన్నటిదాకా బాగా బాగానే ఉన్నారు, మేము మందిరానికి వస్తున్నామని తెలుసుకున్నారు, అప్పటి నుంచి బండ బూతులు మాట్లాడుతున్నారు. వాళ్ళకి మేలే చేసాము, వాళ్ళకి సహాయమే చేసాం, అన్ని విధాలుగా వాళ్ళకి ఉపయోగకరంగానే ఉన్నామక్క, వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం కల్పించలేదు. కానీ దేవుని మందిరానికి వస్తున్నాము అని తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో నుండి దేవుని వాక్యం కొంచెం ఆ కిటికీల గుండా బయటకు వెళ్తుంటే మా పక్కన అపార్ట్మెంట్లో ఉన్నవారు మమ్మల్ని భయంకరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అది మనం కంట్రోల్ చేయలేమండి, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. దేవుణ్ణి ద్వేషిస్తూ ఆ ద్వేషాన్ని మనుషుల మీద కూడా చూపిస్తున్నారంటే అది వాళ్ళ బుద్ధి, వాళ్ళ నీచ స్వభావం. అది దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. క్రైస్తవునిగా ఉన్నందుకు నీవు శ్రమ పడవలసి వస్తుందని యేసుప్రభు ముందే చెప్పారు వాక్యంలో. పర్వాలేదు, దేవుని కొరకు కొంత నిందను, కొంత అవమానాన్ని, కొన్ని తిట్లను అనుభవించే అవకాశం ఇచ్చావు ప్రభు, నీకు స్తోత్రం అని దేవుని స్తుతించు. హల్లెలూయా. దేవునిలో ఉన్నందుకు ఎప్పుడైనా శ్రమలు వస్తే నేనైతే దేవుని స్తుతిస్తాను. ఎందుకంటే నీలో ఉన్నందుకు ఆశీర్వాదాలు అనుభవించి చక్కగా సంతోషంగా సుభిక్షంగా ఉండడమే కాదయ్యా, నీ కోసం కొన్ని తిట్లు భరించే అవకాశం నాకు ఇచ్చావయ్యా, నిన్ను బట్టి తిట్లు భరించే అవకాశం ఇచ్చావు, నీకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తాను. హల్లెలూయా. మన తప్పులు చేసేసి దానికి తిట్లు భరించి అమ్మో క్రైస్తవుడిని కాబట్టి తిట్లు భరిస్తున్నాను అనుకుంటే అది కరెక్ట్ కాదండి. తప్పులు చేసి పొరపాట్లు చేసి మిస్టేక్స్ చేసేసి దానికి తగిన శిక్ష అనుభవిస్తూ దేవుని బిడ్డగా శిక్ష అనుభవిస్తున్నానంటే అది కరెక్ట్ కాదు. కానీ దేవుని కొరకు బ్రతికినందుకు ఏదైనా శిక్ష పొందామంటే అది మహా గొప్ప భాగ్యము. హల్లెలూయా. ఇంటి ప్రక్కన వారు అలా మాట్లాడుతున్నారు ఇలా మాట్లాడుతున్నారంటే వాళ్ళ విఘ్నతకు వదిలేద్దాము. ఆ మాటలు క్రీస్తు నిమిత్తం నువ్వు భరిస్తున్నావంటే ఆ పరిస్థితుల్లో నువ్వు బాధపడకూడదు, కానీ ఆనందించాలి, ప్రభువును స్తుతించాలి. నువ్వు నా కొరకు ఎన్నో అవమానాలు పొందావయ్యా, నేను పొందాల్సిన శిక్ష నువ్వు పొందావు, నేను పొందవలసిన శ్రమ నువ్వు పొందావు, నీ పేరు పెట్టుకున్నందుకు కొన్ని తిట్లు నేను భరిస్తున్నానంటే ఏమీ పర్వాలేదయ్యా. శ్రమలు వచ్చినప్పుడు యేసయ్య మన కొరకు పడిన శ్రమను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో మన మనం పొందుతున్న ఏ శ్రమ కూడా దేవుని శ్రమ ముందు ఎన్నదగినది కాదు. హల్లెలూయా. నేను డెలివరీకి వెళ్ళక ముందు ఒక సహోదరి, అంటే డెలివరీ అయిన వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే మన జీవితంలో ఏదైనా ఒక అనుభవం గుండా వెళ్ళేటప్పుడు అదే అనుభవం గుండా వెళ్ళిన వేరే వాళ్ళతో మాట్లాడితే చాలా లెసన్స్ మనం నేర్చుకోవచ్చు, చాలా జ్ఞానం వస్తుంది. నేను డెలివరీకి వెళ్ళక ముందు, అంతకుముందే డెలివరీ అయిన ఒక నాకంటే వయసులో పెద్ద సహోదరితో నేను మాట్లాడుతున్నాను. ఆమె చెప్తా ఉంది, నేను ఆ డెలివరీ సమయంలో ఆ నొప్పులు భరిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు నా కొరకు శిలువ మీద పడిన ఆ శ్రమను జ్ఞాపకం చేసుకున్నానమ్మా, నాకు అసలు ఈ బాధ పెద్ద బాధగా అనిపించలేదు అని.
నాకు కూడా ఆ మాట చాలా ఉపయోగపడిందండి. ఎందుకంటే ఒక స్త్రీ బిడ్డను కంటున్నప్పుడు పడే నొప్పి, బాధ చాలా మాటల్లో వర్ణించలేని బాధ. ఒకేసారి ఒక పది ఎముకలు విరిగిపోతే ఎంత వేదన, ఎంత నొప్పి ఉంటుందో ఒక స్త్రీ కాన్పు అవుతున్నప్పుడు అంత బాధ భరిస్తుందని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అంత పెయిన్లో ఏసయ్యా ఏసయ్యా అని నేను సిలువ మీద ఉన్న ఏసయ్యని జ్ఞాపకం చేసుకుంటుంటే నా బాధ నాకు పెద్ద బాధగా అనిపించలేదు. హల్లెలూయా. శ్రమలు రావచ్చు, సమస్య రావచ్చు, నొప్పి రావచ్చు, వేదన రావచ్చు, అనిర్వచనీయమైన బాధ అండి. ఈ బాధ ఎవరికి చెప్పుకోలేను, చెప్పినా అర్థం కాదు. నేను ఎంత నలిగిపోతున్నాను ఎవరికి తెలీదు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ప్రభువుకు తెలుసు. నువ్వు శ్రమలో ఎలా ప్రవర్తిస్తున్నావో అది నీ విశ్వాసం యొక్క పరిమాణం ఏంటో బయట పెడుతుంది. హల్లెలూయా. మనిషిలో ఉన్న ఇమ్యూనిటీ ఎప్పుడు బయటకు వస్తుందంటే చుట్టూ వైరస్లు ఉన్నప్పుడు బయటకు వస్తుంది. నువ్వు చాలా తక్కువ ఇమ్యూనిటీ ఉందమ్మా, అందుకే ఊరికే వచ్చేస్తున్నాయి వ్యాధులు, రోగాలు. విశ్వాసం ఎంత ఉందో ఎప్పుడు బయటకు వస్తుందంటే విశ్వాసికి సమస్యలు వచ్చినప్పుడు బయటకు వస్తుంది. ఇక్కడ హబక్కూకు భక్తుడు మామూలు విశ్వాసంలో లేడండి, గట్టి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. He had a very tough faith. సమస్యలు వచ్చినా చెదిరిపోని విశ్వాసం, స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఏమీ లేకపోయినా, ఇల్లంతా ఖాళీగా ఉన్నా, మనసంతా ఖాళీగా ఉన్నా, నిజానికైతే కృంగిపోవాలి, కానీ నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను.